హుదూద్ తుఫాన్ వచ్చి సుమారు 11 ఏళ్ళు గడుస్తుంది. 2014 అక్టోబర్ 11వ తారీఖున వచ్చిన ఈ పెను ప్రమాదం వలన అశోక్ నగర్ వాసులు చాలామంది ఇల్లు కోల్పోయారు. అయితే జాతీయ విపత్తు నివారణ చట్టం ప్రకారం వీళ్ళందరికీ పునరావాసం ఇవ్వాలి. దాంట్లో భాగంగానే లంకాపట్నంలో సుమారు 432 బ్లాక్స్ తోటి 3 కోట్ల రూపాయలతో ఒక బహుళంతస్తుల సముదాయం కట్టడం జరిగింది. కానీ ప్రస్తుత ప్రభుత్వాలు ఈ బాధితులకు ఆ ఇల్లు కేటాయించకపోవడం వల్ల అవన్నీ కూడా అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారింది. అసలు భారత రాజ్యాంగంలోని ఆదేశ సూత్రాల్లో ఆర్టికల్ 39 ప్రకారం ప్రతి వ్యక్తి కూడా జీవించే హక్కుతో పాటు వాళ్ళ గృహ సముదాయాలు ఇవ్వడం ప్రభుత్వ బాధ్యత. కానీ ప్రస్తుతం ఈ ప్రభుత్వాలు దాన్ని పక్కదారి పట్టిస్తుంది. అర్హత ఉండి కూడా 10 ఏళ్ళ కాలం గడుస్తున్నా సరే ఇలాంటి బిలో ప్రావర్టీ లైన్ ఉన్న వారికి కూడా గృహాలు కేటాయించడం దారుణం. దాని మీద ఇప్పుడు గౌరవ జిల్లా కలెక్టర్ని కలిసాం. కలెక్టర్ గారు స్పందించారు. నెల రోజుల్లో బాధితులందరూ న్యాయం చేస్తున్నారు. ఒకవేళ న్యాయం జరగకపోతే మరో పోరాటానికి ఈ బాధితులందరూ కూడా ముందుకు వస్తారు.